నియోజకవర్గంలో కొంతమంది చిల్లర వ్యక్తులు వచ్చి జనసేన ఆఫీస్ ముందు హడావుడి చేశారని జనసేన నాయకులు తెలిపారు. ఆఫీస్ ముందు హడావుడి చేస్తే ఇక్కడ జరిగేది ఏముండదని, వచ్చిన వారికి వైసీపీ అండదండలు ఉన్నాయని తెలుసన్నారు. జనసేన పార్టీ అని చెప్పుకునే పార్టీ నియమ నిబంధనలు తొంగలో తొక్కిన తీరు చూస్తున్నామని చెప్పారు. జనసేన పార్టీలో తాము కులమత భేదాలు చూడకుండా అందరం కలిసి పనిచేస్తున్నామని, పార్టీని ముందుకు తీసుకుపోతున్నామని తెలిపారు.
మమతా సాలిక్ దల్వాల్కి, అదేవిధంగా ఫారూక్ షుబ్లీ గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము కూడా ఆ పోరాటంలో భాగస్వామ్యమైనందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ ఘటనతో ఈ ఘటనతో జగన్మోహన్ రెడ్డి పతనం ప్రారంభమైంది. కోడికత్తి సీనుని అన్యాయంగా కేసులో ఇరికించి సానుభూతి పొంది ఓట్లు పొంది నువ్వు అధికారంలోకి వచ్చావు. ఆ రోజు నుంచి కోడికత్తి సీనుని వేధించావు. ఈ రోజున అతనికి బెయిల్ మంజూరైంది, బెయిల్ మంజూరైంది. నీ రాజకీయ కుట్రలో అతను బలైపోయిన పావు, అతను బలైపోయిన పావు. ఖచ్చితంగా ఖచ్చితంగా నీ రాజకీయ కుట్రలో బలైపోయిన సీనుకి ఈ రోజున బయటకు వచ్చారు. నువ్వు ఖచ్చితంగా లోపలికి వెళ్ళిపోతావు. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా జైలుకి వెళ్ళిపోతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఆయన ప్రభుత్వం కూడా అత్యంత దారుణంగా పడిపోతుంది. నూట అరవైకి పైగా స్థానాలు జనసేన టీడీపీ గెలుచుకుంటాయి. ఇరవై ఐదు ఎంపీలు కూడా జనసేన టీడీపీ గెలుచుకుంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈ ప్రభుత్వం వల్ల వ్యాపారాలే కాకుండా కార్మికులు కూడా నిత్యం పని చేసుకునే కార్మికులకు కూడా పని లేకుండా పోయిందని చెప్పి అటు కార్మికులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదే అదేవిధంగా ఇక్కడ వ్యాపారస్తులు కూడా నానా ఇబ్బందులు పడ్డారని చెప్పి పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే వల్ల నానా ఇబ్బందులకి గురయ్యారని చెప్పి కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఎప్పుడు విముక్తి మాకు కలుగుతుందా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. తప్పకుండా జనసేన ప్రభుత్వాన్ని రావాలి, మేమందరం కూడా మహేష్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని చెప్పి వాళ్ళందరూ కూడా ముక్తకంఠంతో తెలియజేయడం జరుగుతుంది. మేమందరం కూడా వాళ్ళందరికీ హామీ ఇస్తున్నాం. అందరం కూడా కలిసికట్టుగా మా పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంగా నడిపిస్తారని చెప్పి కూడా మహేష్.